బ్రాహ్మణ భక్తజనులారా, పెంచలకోన మన లక్ష్మీ నృసింహస్వామి పాద సన్నిధిని ఏర్పాటైనటువంటి గత 7 సంవత్సరములుగా ఏర్పాటైనటువంటి శ్రీ గాయత్రి శంకర బ్రాహ్మణ నిత్యాన్నదాన సంక్షేమ సంఘం సంస్థ పక్షాన ఇక్కడ వచ్చినటువంటి మన వారికి అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా శని ఆదివారాల్లో ఇక్కడ తప్పనిసరిగా మేమిద్దరమే వచ్చి వంట వాళ్ళు ఇక్కడ లభ్యం కానందువల్ల, ఒకవేళ లభ్యమైనా ఉండకపోవడం వల్ల ఈ ఇబ్బంది వల్ల అంతకుముందు నిత్యాన్నదానంగానే ఉంటూ వచ్చింది. ప్రస్తుతానికి మనకు వంటవాడు ఏర్పడేంత వరకు, తర్వాత మనకు దేవస్థానం స్థలం ఏమన్నా ఇచ్చి మనం కూడా భవనం కట్టుకునేంతవరకు మాత్రం శని ఆదివారాల్లో ఈ భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా సహకరించి తప్పనిసరిగా శని ఆదివారాల్లో మేము ఉంటాం కాబట్టి మధ్యలో వచ్చినట్టయితే మాకు శ్రమ అవుతోంది, ఆర్థికంగా కూడా సంస్థ కూడా నష్టం కలుగుతోంది. కాబట్టి ఈ యొక్క బాధలను అనుసరించి మీరందరూ కూడా దయచేసి మంచి మనస్సుతో ప్రతి శనివారం ప్రతి ఆదివారం తప్పక విచ్చేసి ముందుగా మా ఫోన్ నంబర్ కూడా ఉంటుంది కాబట్టి ఫోన్ నంబర్ ద్వారా తెలియజేసి ముందుగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ ఏదైనా మధ్యలో రాదలుచుకున్న వాళ్ళు ఒక రోజు 2 రోజులు ముందుగా చెప్పినట్లయితే తప్పనిసరిగా ఏర్పాటు చేస్తాం. అయితే మహానుభావులారా, చెప్పి వస్తామన్న తర్వాత మాత్రం తప్పక మీరు రావాలా. ఒకవేళ రాకపోతే ఈ నష్టాన్నంతా మేము భరించవలసి వస్తుంది, నా పెన్షన్ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అర్థం చేసుకొని సహకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తాను. ఓం నమో నారాయణాయ.